క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని యెడల ఆయన మనలను క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలోని అంశాలను ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. రక్షణకు ఏవేవి కారణమో కావో చెబుతూ ఉన్నాడు పౌలు. వాటిని అన్నిటిని నేను విడిచిపెట్టానని చెప్తున్నాడు. అందులో మొదటిగా తాను 8వ దినాన సున్నతి పొందాడని, ఇశ్రాయేలీయుల వంశస్థుడన్న మాటను మనము నిన్న మాట్లాడుకున్నాం. ఇవాళ మరో రెండు అంశాలను చూద్దాం. ఒకటి, బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై అన్న మాటను పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. పౌలు బెన్యామీను గోత్రికుడని ఇక్కడ పౌలు యొక్క సాక్ష్యము ద్వారా మనం చూడొచ్చు. బెన్యామీను గోత్రము చాలా ప్రాముఖ్యమైన గోత్రము ఇశ్రాయేలీల 12 గోత్రములలో. బెన్యామీను అనేవాడు యాకోబు భార్య, ఇష్టమైన భార్య అయిన రాహేలుకు పుట్టిన ఇద్దరు కుమారుల్లో చిన్నవాడు ఈ బెన్యామీను. వాగ్దానం చేయబడిన దేశంలో ఆఖరిగా పుట్టినవాడు బెన్యామీన్. ఇశ్రాయేలీల మొట్టమొదటి రాజు బెన్యామీను గోత్రము నుంచి వచ్చాడు. సమూయేలు మొదటి గ్రంథము 9:21లో మనం చూడొచ్చు. అలాగే వాగ్దానం చేయబడిన దేశము రెండుగా విభజించబడినప్పుడు 12 గోత్రాలకు స్థలాలను యెహోషువ ఏర్పాటు చేసినప్పుడు యెరూషలేము పట్టణము బెన్యామీను యొక్క సరిహద్దుల్లోకి వచ్చింది. అలాగే రాజ్యము విడిపోయినప్పుడు సొలొమోను తర్వాత బెన్యామీను, యూదా ఈ రెండు గోత్రాలు నమ్మకంగా దేవుని కొరకు నిలబడతాయి. ఆ తర్వాత మొర్దెకై అన్న గొప్ప రాజు ఎస్తేరుతో కలిసి మనం రూతు గ్రంథంలో చూస్తుంటాం, ఎస్తేరు గ్రంథంలో. ఈ మోర్దకైన వాడు బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడు. సో దీన్ని బట్టి మనం చూస్తే బెన్యామీను గోత్రానికి ఇశ్రాయేలు చరిత్రలో కాస్త ప్రాముఖ్యమైన పేరే ఉన్నట్టుగా మనం చూస్తాం. పౌలు రోజులకు వచ్చేసరికి చాలామంది యూదులకు తమ తమ గోత్రాలు ఏంటో కూడా తెలీదు. ఎందుకంటే మిక్స్డ్ మ్యారేజెస్, కలకం పెళ్ళిళ్ళు జరిగిపోయాయి. ఈ గోత్రం ఆ గోత్రం, సో ఒక గోత్రంతో పని లేకుండా పైగా కొంతమంది అన్యులను కూడా పెళ్లి చేసేసుకుని, కొంతమంది అన్యులను యూదులుగా మార్చేసుకుని ఇట్లా జరిగిన రోజుల్లో ఏమాత్రం కూడా కలంకం, మిక్స్డ్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఉన్నాడు. తన గోత్రం ఏంటో తాను చెప్పగలిగిన స్థాయిలో పౌలు భక్తుడు ఉన్నాడు. అయినా తన గోత్రాన్ని బట్టి తనకి రక్షణ కలగలేదు అన్నది పౌలు యొక్క ఉద్దేశం. ఇవాళ చాలామంది మీ ఇంటి పేర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంటి పేర్లు గొప్పతనాన్ని వాళ్ళు వివరించుకుంటూ ఉంటారు. సో ఇంటి పేర్ల యొక్క గొప్పతనం వలన మనకు రక్షణ లేదు. బెన్యామీను గోత్రంలో పుట్టినంత మాత్రాన, యూదా గోత్రంలో పుట్టినంత మాత్రాన రక్షణకు అవేవి అర్హత కావు. తర్వాత ఇంకోటి ఏమంటాడంటే హెబ్రీయుడు వంశముడు, హెబ్రీల వంశమైన హెబ్రీయుడనై అంటాడు. సో ఇప్పుడు మొదటి మూడు చెప్పుకున్నవి ఏవి కూడా పౌలు చేతుల్లో లేవు. పౌలు చేతుల్లో లేవంటే 8వ దినమున సున్నతి పొందటం అన్నది పౌలు చేతుల్లోది కాదు. ఇశ్రాయేలీల వంశంలో పుట్టడం అన్నది పౌలు చేతుల్లో లేదు. బెన్యామీన్ గోత్రంలో పుట్టడం అన్నది పౌలు చేతుల్లో లేదు. తర్వాతది హెబ్రీయుడనై అన్నది. హెబ్రీయుడు అనేది సాంప్రదాయం. సాంప్రదాయం అన్నది మనుషులు పాటించాలి, సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి. ఇది పౌలు చేతిలో ఉంది. సో ఈ సాంప్రదాయాన్ని బలంగా కాపాడుకున్నాడు పౌలు భక్తుడు. చాలామంది చాలా విధాలుగా చెదరపోయి అటు వెళ్ళిపోయి, డయాస్పరా జ్యూస్ అంటారు, చెదరగొట్టబడి అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి వేరే సంస్కృతులను వేరే సాంప్రదాయాలను అలవాటు చేసుకొని అందులో సెటిల్ అయిపోయారు. కానీ పౌలు కుటుంబం మాత్రం సాంప్రదాయాన్ని బలంగా నిలబెట్టుకుంది, కొనసాగించుకున్నట్టుగా కూడా మనం చూడొచ్చు. ఆ రోజుల్లో అయితే హెలనైజ్డ్ జ్యూస్ అంటారు. హెలనైజ్డ్ జ్యూస్ అంటే రోమా ప్రభుత్వం వారు వాళ్ళని పరిపాలిస్తూ ఉన్నప్పుడు రోమా సాంప్రదాయాన్ని, రోమా సంస్కృతులను యూదులు అలవాటు చేసేసుకొని కలంకమయ్యారు అన్నట్టుగా కూడా మనం చెప్పొచ్చు. కానీ పౌలు కుటుంబం మాత్రం తార్సులో పుట్టి తన సాంప్రదాయాన్ని బలంగా కాపాడుకున్నాడు అనటానికి ఒక గొప్ప విషయం ఏంటంటే, గమాలియేలు క్రింద ధర్మశాస్త్రాన్ని పఠించటం, ధ్యానించటం పౌలు భక్తుడు చేసిన కాపాడుకున్న ఒక సాంప్రదాయంగా మనం చూడొచ్చు. అపోస్తుల కార్యగ్రంథము 26వ అధ్యాయం 4వ వచనంలో పౌలు అంటాడు, మొదటి నుండి యెరూషలేములో నా జనము మధ్యన బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు అంటాడు. సో తన సాంప్రదాయంలో తాను ఎలా పెరిగాడో అన్నది యూదుడికి తెలుసు. అయితే ఇక్కడ సాంప్రదాయము కూడా పౌలుకు రక్షణను ఇవ్వలేదు. నువ్వు ఎంతటి సాంప్రదాయాన్ని పాటించినా ఆఖరికి రక్షణ అన్నది నీ సాంప్రదాయాన్ని ఆధారం చేసుకొని వచ్చేది కాదు అన్నది మనం ఇక్కడ గమనించుకోగలం. సో ఇక్కడ రెండు మాటలు, రక్షణ అన్నది నువ్వు ఏ గోత్రంలో పుట్టావు, ఏ ముహూర్తంలో పుట్టావు అన్నదాన్ని బేస్ చేసుకొని ఉండదు. రక్షణ అన్నది సాంప్రదాయాన్ని ఆధారం చేసుకొని ఉండదు అన్నది పౌలు భక్తుడు బలంగా నమ్మిన మాటగా మనం చూడవచ్చు. ర్యాంక్, బెన్యామీను తన హోదా, బెన్యామీను గోత్రం అనే హోదా పౌలుకు రక్షణ ఇవ్వదు. హోదా మరియు సాంప్రదాయాలు మనకి రక్షణను కలుగు చేయవు. ఈ మాటలు మనం తెలుసుకోవాలని మనం చేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.